ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు.
Hello Geetha, happy married లైఫే.
Thank you Rita. ఏమై పార్టీకి రావచ్చు కదా?
లేదే, నాకు టైం లేదు, మళ్ళీ కలుద్దాం.
ఎప్పుడు ఇదే చెప్తావు. Okay bye, thank you. ఏమండి ఎంతసేపు అవుతారు అమ్మాయి త్వరగా రండి.
వస్తున్నా ఐసు.
ఈరోజు మన మ్యారేజ్ డే కదా, ఎంత సెలబ్రేషన్ చేద్దాం?
ఏముంది, నువ్వు చికెన్ బిర్యానీ చేయి.
అమ్మో నా వల్ల అవ్వదు, నేను ఉండను.
సరే, హోటల్ నుంచి ఆర్డర్ ఇద్దాం.
Okay.
Okay, biryani okay. Drinks ఏం కావాలి?
నాకు పల్పి ఆరెంజ్ ఒకటి, జామును, ఐస్ క్రీమ్.
ఓకే, నాకు బియర్. బియర్.
ఏమన్నారు?
నాకు బియర్ అన్న.
ఓకే, నాకు wine.
Okay, it's all right.
Hi Geetha, ఎలా ఉన్నావే?
బాగున్నా, కూర్చో.
బాగున్నా బాగున్నా.
హాయ్ మామ. హాయ్ మామ.
బాగున్నా బాగున్నా.
ఏం లేదు గీత, నిమ్స్ హాస్పిటల్కి వచ్చాము. హోటల్లో ఉండు దండగ ఎందుకని మీ ఇంట్లో ఒక 2 రోజులు ఉందామని వచ్చాము.
2 రోజుల?
ఓన్లీ 2 days బాబు.
ఇంతకీ ఎవరికి రోగం?
నాకే బాబు, మొత్తం టెస్టులన్నీ చేసి ఏమి లేదని చెప్పారు. ఇంకొక టెస్ట్ ఉంది, అందుకే 2 రోజులు ఆగాలి.
అది కాదత్త, మా ఇంట్లో ఉండదు ఒకటే బెడ్రూమ్, మరి ఎలా పడుకోవడం అంతా?
బెడ్రూమ్తో పని ఏముంది అక్క, ఇక్కడే ఫ్రీగా అందరం పడుకుందాం, నో ప్రాబ్లం, అడ్జస్ట్ అవ్వదు.
నేను పరుపులు పెడుతావా ఏసీ పెడుతున్నావా?
కిందే పడుకుంటాం అందరం.
2 రోజులే కదా.
ఒరే అబ్బాయి, ఇల్లు మొత్తం అందే, మీ మీ సామాన్లు ఎక్కడెక్కడ కావాలో అక్కడ పెట్టుకోండి.
ఓకే, నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను.
బాత్రూమ్ ఏంటమ్మా?
అటు
బాల్కనీ ఎక్కడ ఉంది?
అటు
ఏమ్మా గీత, కిచెన్ ఎక్కడ ఉంది? వంట చేస్తా.
అటు అత్తయ్య.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
తిన్నాక ఏమైనా ఉన్నాయా?
ఫ్రిడ్జ్లో ఉన్న వెళ్ళి తినిపోరా.
వచ్చి అంతా కొంచెం పాడు చేశారు.
అందరూ మీ వాళ్ళు.
అందులో మీ వాళ్ళు కూడా ఒకరు ఉన్నారు.
సరే సర్లే, బిర్యానీ లేదు, డ్రింక్స్ లేదు, మొత్తం కరెక్ట్. కానీ ఒకటి
ఎలాగండి, అందరూ ఇక్కడే పడుకుంటారు కదా.
దానికి ఒక ఐడియా ఉంది.
ఏంటి?
అందరూ పడుకుని నేను వచ్చి నీ కాలు కొడతా, నువ్వు జస్ట్ చిన్న కోఆపరేట్ చేయి, మన మ్యారేజ్ డే అయిపోతుంది.
వావ్, ఐడియా బాగుందండి.
బా, కడుపు నిండిపోయింది. బిర్యానీ బాగుంది అమ్మాయి, ఎక్కడి నుంచి తెప్పించావు?
ఈ హైదరాబాద్ ఎక్కడి నుంచి తీసుకొచ్చినా బాగుంటుందిలేండి.
ఇంకొక థమ్స్అప్ కావాలి. థమ్స్అప్
తెప్పిస్తారు లేరా, కొంచెం ఆగు.
ఇంకొకటి
అబ్బాయి, అదేదో పాయ అంటగా, పాయ అది తెప్పించలేదే.
రేపు ముందులేండి.
ఇంకొకటి తెప్పిద్దాం.
నాకు కూడా ఇంకొకటి తెప్పించి పిల్లలందరికీ తెప్పించు.
వాళ్ళ అప్ప నిద్ర చేస్తుంది, ఎక్కడ పక్కన ఎక్కడ వేసుకుందాం?
ఇక్కడ ఇంకెక్కడ వేసుకుంటా? నా తలపైన వేసుకుంటారా?
వేసుకోనరా.
చిలకతమ పిలియా, చిలకతమ పిలియా. అరే చిన్న పట్టు, పెద్దగా పట్టుకో.
ఏంటమ్మాయి కడుపులో కాయ కాసిందా?
ఇంకా లేదు అత్తమ్మా.
అవునా?
మార్కెట్ లే, తల ఇటు పెట్టుకోవాలి.
అటే అటే అటే.
దుకాణం పెట్టండిరా. రండి అమ్మాయి, పడుకుందాం.
అంటే
రండి అబ్బాయి.
పడుకోండి పడుకోండి, మేము వస్తాం.
అబ్బా నిద్ర వచ్చేస్తుంది. అబ్బా అబ్బా. వస్తే అమ్మాయి దా, నా పక్కన పడుకో.
అత్తయ్య.
ఒరే చిన్నోడా, నోట వెళ్ళరా.
అరే అబ్బాయి, నువ్వు నా పక్కన పడుకోవాలి వచ్చి.
దా పడుకో.
వస్తున్నా అత్త.
Bensound.com. Bensound.com.
Bensound.com.
వచ్చేయండి పైకి, వచ్చేయండి.
Bensound.com.
బాగా నిద్ర పట్టిందా?
బాగా నిద్ర పట్టిందమ్మా.
మా కళ్ళలోకి శరీరాల కళ్ళకి వచ్చింది.
వచ్చేయం చేసిందా?
నేను కాపాడుతున్నానని తప్పకుండా రాసుకెళ్ళండి.
లేవండి, అందరూ ఫ్రెష్ అయ్యండి, టిఫిన్ చేద్దాం. లేవండి, నేను కూడా. ఏమంటారు, వాళ్ళు ఏదో చూసుకుంటున్నారు, నాకు ఎందుకో డౌట్గా ఉంది.
వాళ్ళకి 2 days target, 2 రోజులు ఉంటే కానీ వెళ్ళరే.
అలా అంటారా? ఏమో. అమ్మాయి 2 రోజులు ఎక్స్ట్రా ఉండాలనుకున్నావు, హాస్పిటల్ నుంచి రిపోర్ట్లు వచ్చేసినాయి ఫోన్లో, టికెట్స్ కూడా కన్ఫర్మ్ అయిపోయినాయి. వెళ్ళొస్తాం అమ్మాయి, బాగా చూసుకున్నాం.
ఉండొచ్చు కదా అత్తయ్య, ఇంక 2 రోజులు.
లేదమ్మా, టికెట్ కూడా కన్ఫర్మ్ అయిపోయినాయి. మరి అబ్బాయి వస్తాం రా, బాగా చూసుకున్నాం.
చాలా thanks.
రండి.
See you.
Bye.
Bye bye. Bye bye bye.
Bye, tata tata.
Yeah!
ఏం లేదమ్మా, చార్జర్ మర్చిపోయాను.
గీత, నిన్న మిస్ అయిపోయిన మన మ్యారేజ్ డేని ఈరోజు సెలబ్రేట్ చేద్దాం.
మిస్ అవ్వడం ఏంటండి? రాత్రి మన మ్యారేజ్ అయిపోయింది కదా.
ఆ?
మీరు అది కాలు గోకారు కదా.
కాలు ఓకేనా?
అవును, అప్పుడు నేను పైకి రమ్మని చెప్పాను కదా.
పైకి వచ్చిన తర్వాత
అయిపోయింది మ్యారేజ్ డే.
ఆ?
హలో, ఏమండి ఏమండి ఏమండి?
ఉమ్. అంటే నైట్ మన మ్యారేజ్ డే అయిపోయిందా?
అయిపోయింది. ఏమైందండి?
అసలు నీ కాలు గోకలేదా బాబు? గుర్ర పెట్టి పడుకున్నాడు.
అంటే నా కాలు గోకింది ఎవరు? జోక్ చేస్తున్నారు కదా.
జోక్ కాదు, సీరియస్. నేను గోకలేదే.
మరి కాలు గోకింది ఎవరండి?
నీకే తెలియాలి.
అయితే నా కాలు గోకింది ఎవరు మరి?
ఎవడో ఆ లంచ పిల్ల.
జీవితం అంటేనే యాక్సిడెంటల్ అండి. సారీ అండి, కొన్ని అనుకోకుండా జరిగిపోతుంటాయి.
సరే సర్లే, నీకు తెలియక జరిగింది కదా, ఏం చేస్తాం.
సర్లే కానీ మీకు వెళ్ళి ఒక బియర్ తీసుకొని నాకు ఒక వైన్ బాటిల్ తీసుకురండి.
ప్రణయం శరణం గచ్ఛామి, హృదయం శరణం గచ్ఛామి.
నా మొగుడేమో మంచోడు కాబట్టి సరిపోయింది. ఇంకొకటి అయింటే నా బతుకు బస్ స్టాండ్ అయ్యేది.
మని కొండగాలి కత్తిలా గుచ్చుతోంది.